అక్రమాలకు పాల్పడిన అధికారులను వదిలేది లేదని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించిన అనంతరం సీఎం మాట్లాడారు. వినతులన్నింటినీ పరిష్కరించడమే తమ లక్ష్యమన్నారు సీఎం. రెవెన్యూ సంబంధిత సమస్యలపైనే అధికారికంగా అధికంగా ఫిర్యాదులు వచ్చాయన్నారు. ఈ సమస్యలకు కారణమైన అధికారులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. వైసీపీ కారణంగా ప్రతి మండలంలోనూ ఓ భూ కుంభకోణం వెలుగు చూస్తోందని తెలిపారు చంద్రబాబు. ఆ రికార్డులను కూడా తారుమారు చేశారని ఆరోపించారు. రీసర్వే అస్తవ్యస్తంగా జరగడం వల్లే ప్రజలకు ఇబ్బందులు వస్తున్నాయని చంద్రబాబు అన్నారు. ప్రతి జిల్లాలో రెవెన్యూ సంబంధిత ఫిర్యాదుల స్వీకరణకు ప్రాధాన్యమిస్తామని తెలిపారు. రెవెన్యూ శాఖను గత ప్రభుత్వంలో నిర్వీర్యం చేశారని మండిపడ్డారు సీఎం. మదనపల్లె ఘటనే రెవెన్యూ శాఖ నిర్వీర్యానికి ఉదాహరణ అని పేర్కొన్నారు. వ్యవస్థలను వంద రోజుల్లో గాడిన పెడతామన్న ఆయన రెవెన్యూ శాఖను ప్రక్షాళన చేస్తామని చెప్పారు. భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని, సమస్యలను విభాగాల వారీగా విభజించి పరిష్కరిస్తామని చంద్రబాబు తెలిపారు. వినతులు ఇచ్చేందుకు అమరావతి రాకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తామని, నియోజకవర్గాలు, జిల్లాల్లో ఫిర్యాదులు తీసుకునేలా ఏర్పాట్లు చేస్తామన్నారు. అలాగే తన పర్యటన వల్ల ఎవరూ ఇబ్బంది పడకుండా మార్పులు తెస్తామని, శాఖల వారీగా సమీక్షలు సత్ఫలితాలు ఇస్తున్నాయని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు.